ఏయ్ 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 నోట్లోనే ఇల్లే కనిపించలేదు కనిపించలేదు అనుకుని వీళ్ళు కనపడ్డారు.
అనుకున్నాం, ఉన్నారు వాళ్ళు ఉన్నారు.
ఇదంతా బూడిదేగా మమ్మీ. ఏడబోయారు
ఏమో కుంటమ్మ అయితే లేదండి. అదే బ్లాక్ అమ్మ ఉంటది కదా, బ్రౌన్ వాడు వైట్ ఇద్దరు లేరు వాళ్ళు కూడా.
ఈ బ్రౌన్ ఆడికి వెళ్ళాడు మర్చిపోయా. గొడవ పెడతారు వచ్చి, గొడవ గొడవ చేస్తారు.
అదే ఇదా ఇట్రా, ఇదిగో ఈడుంది వైట్ అమ్మ ఉందిగా, ఇదా వాడాడే.
ఈడు బ్రౌన్ వాడు, బ్రౌన్ వాడు ఇంకో బ్లాక్.
ఆ బ్రౌన్ వాడు లేడు, ఆ బ్లాక్ అమ్మ కుంటుకుంటది కదా ఆమె లేదు.
ఇది
ఆమె మొన్నటి నుంచి కనపట్లేదు, మూడు రోజులు అయిపోయింది ఆమె కనపడక. మరి ఎక్కడికి వెళ్ళిపోయిందో ఏంటో తెలియట్లేదండి. పిల్లలు ఈ ఎండకి కనీసం విజిలేసినా కూడా రావట్లేదు, ఇటు ఎక్కడా లేదు.
ఎండకి ఈ చెట్లు కొట్టేసరికి ఎటోళ్ళు అటు వెళ్ళిపోతున్నారు.
అంతేనేమో.
ఈ చెట్లు కొట్టేసరిగా మమ్మీ ఎటోళ్ళు అటు వెళ్ళిపోతున్నారు, ఎండకి అటు ఉండలేకపోతున్నారు.
అవునవును అదే. తిను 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 బ్లాక్ అమ్మ తిను. దమ్మా దబ్బుటి ఇట్రా ఇక్కడికి రా. కోతులు పడుతుంది అమ్మ.
ఇల్లు ఏంది ఇంకా ఇల్లు?
అయిందా? ఉన్నారు మళ్ళీ వస్తున్నారు.
ఒరే ఒరే నువ్వు ఆ దుమ్ములు ఎందుకు పడుకుంటున్నావురా?
ఇట్రా,
మమ్మీ నా దుమ్ములు ఎవరు మమ్మీ పడుకోమంటుంది?
వాడి ఇష్టం రా.
పడుకుంటే పో, ఆహా పడుకుంటే మామూలు పడుకున్న పర్లా, దుప్పట్లో దాంతో పడుకుంటున్నారు. దేంట్లో బూడిదలో చూడు, ఈడు ఈడు స్కిన్ ఎలా అయిపోతుంది బూడిదలో పడుకోవటం వల్ల.
ఆయన హెయిర్ వస్తుంది చూసు పిల్లోడు.
అయితే ఆడుగో అలా తయారవుతున్నాడు మళ్ళీ. అరే ఎందుకురా నీకు?
నాన్న పిల్లలు నాన్న విజిలే నాన్న. పిల్ల తల్లి ఇద్దరు, తల్లి కనపట్ల.
ఓకే ఓకే నోటెలు తినరా.
ఇట్రా ఇంకదా
సౌండ్ వస్తుంది
ఇంకోసారి విజిలే.
పదా. నువ్వు ఆడ తిన్నావు అన్నావు. ఇల్లే కనిపించలేదు కనిపించలేదు అనుకుని వీళ్ళు కనపడ్డారు.
అనుకున్నాం, ఉన్నారు వాళ్ళు ఉన్నారు.
ఇదంతా బూడిదేగా మమ్మీ, బూడిద లారీ
ఏది? అవును సర్లే పర్లేదు కానీ ఇంతన్నా పర్లేదు లేదు.
మొత్తం బూడిదే ఇది.
ఏం పిల్లలు ఏమైపోయారు అనుకుంటున్నాం.
ఈడు పోతారు లోపలికి, ఈడు పోతారులే లోపలికి.
అదే వాడి తరుము వాడికి అక్కడ పెడతా సరే పదపుటిగా
పారా నీకు అటు పెడతాం పారా. నువ్వు
దమ్మ
అందరూ ఉన్నారా?
పెడిగ్రీ అర్థం కానీ తగిలిచ్చేసి.
ఉందా ట్యాబ్లెట్? ఏదో ట్యాబ్లెట్ తెచ్చినావు.
అన్నం కింద పోయింది మమ్మీ, చూసుకోలేదా?
నేను చూసుకోలేదు కానీ
సరే అది పెట్టి నోట్లో వేసి, నోట్లోనే వేసి, నోట్లో ఏమో గొంతు కాడ వేయాలి, నాలుక మీద ఎత్తాలి.
ఏంటిదా
మింగేసిందిగా.
ఏం చేస్తాను? జ్వరం కూడా ఉందండి.
పెడిగ్రీ పెడిగ్రీ.
ఆగబట్టి నేనేస్తుండే
ఇంకోటేడి?
ఏడు వాడు మొన్న కూడా కనపడలే నాకు.
అవునా, ఆడకెళ్ళాడు అయ్యగారు.
ఇదిగో ఇక్కడే ఉన్నాడు రా పాపం.
ఏడి? ఓహో
వాడు ఏడు అనగా నాకు ఇటు మెరిసినే మెరిసిందాడు.
ఏడున్నాడు ఆడు. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. వీళ్ళ నలుగురే అసలు. ఈ నలుగురిలో ఈ తల్లి ఒకటే ఉంది.
దీనివల్లే మన అందరికి వెళ్ళిపోయాడు అలవాటు.
అవును. ఆ సరే బాబు, ఆ సరే సరే. ఆడంతే వదిలే,
ఎవరైనా
చెప్తా.
ఇట్లా ఉరికి ఉరికి పోటీలు పడబాకండి.
ఆడంతే మమ్మీ. ఒకసారి నిచ్చిన ఇరవై ఇరవై అడుగులు నిచ్చిన కోసం వెళ్ళా, వెయ్యి రూపాయలు కట్టేసి నిచ్చిన తీసుకొని వెళ్ళు, మళ్ళీ వచ్చా నిచ్చిన ఎత్తా అంట.
తెలివితేటల ఎమ్మన్నా ఇస్తాం కదా ఏ రూపాయలు అప్పుడు అప్పటికే.
సరే నేనేమన్నా అర్జెంటుగా అని చెప్పేసి సరే వెయ్యి రూపాయలు ఫోన్పే ఉన్నాయి చేస్తాను, తర్వాత నా ఫోన్పే వద్దు క్యాషే కావాలి నాకు. ఎంత టెక్నికేడో అసలు.
ఉంటారు ఒక్కొక్కళ్ళు ఇద్దరు మాకు. అయితే
అదే మన రింగ్ అవతల ఒక అంకుల్ ఉన్నారు, ఆయన దగ్గరికి వెళ్ళా, ఒక్క రూపాయి తీసుకోలే. ఆయన ఎవరో తెలియదు, నేను ఎవరో ఆయనకు తెలియదు. మళ్ళీ రూపాయి తీసుకోకుండా ఇచ్చాడు నిచ్చిన
మంచితనం అది.
ఇచ్చాడు. మళ్ళీ ఆయనకు నేను పని అయిపోయిన తర్వాత ఇచ్చి ఆయన వంద రూపాయలు తీసుకున్నాడు అంతే.
ఓకే
నువ్వేంది దయట్రా దయట్రా.
అమ్మా ఏది ఏది బుడ్డిరా దమ్మా రా రా రా.
అబ్బా భలే పరిగెత్తుకుంటూ వచ్చి మనం వెళ్తే వచ్చిద్దంట.
అదే అదే అంతా సరే. ఏందో కథలు చేస్తున్నా అంటే ఆ రోజు వర్షంలో మనం తీయలేదేం కడుపు. అమ్మ బుడ్డమ్మ ఇక్కడే ఉందా? ఉండి పెడితే నేను ఇంకో ఇస్తాను, ఇంకా ఇస్తా.
బాయ్ ముగ్గురు పెట్టారు, ఎందుకు ఒకళ్ళ తోట తింటారు?
నువ్వెందుకు వచ్చి బుజ్జి?
కొద్దిగా అన్నం వేసుకో మమ్మీ, నువ్వు అన్నం వేసుకో నువ్వు.
ఏదత్తి
ఇట్రా నువ్వు. హే హే వెళ్ళు వెళ్ళు వెళ్ళు. In the sky. ఆడ పిల్లలు ఉన్నారు, అమ్మ ఆడ పెడుతుంది వెళ్ళి. ఇవి పిల్ల చూడు అటు దాక్కుంటుంది. ఆ గిన్నెలు అన్నిట్లో వేసిద్ది ఆడ అమ్మ ఇప్పుడు అన్న. ఈ పిల్లలు నలుగురు వచ్చేసి, హే మమ్మీ అది ఎందుకు మమ్మీ ఆడక మళ్ళీ పిల్ల.
తిను, మీరు తిను, మీ అమ్మ వచ్చింది అక్కడికి.
తినండి మీరు తినండి. నువ్వు తొందర పెట్టేసి బయటికి వెళ్ళిపో, అప్పుడు ఏ గోళం ఉండదు. ఏ మీరు రారా లోపలికి?
వాళ్ళ దమ్ము లేదు.
వచ్చే ధైర్యం ఉందా మీకు? చెప్పు, వచ్చే ధైర్యం ఉందా మీకు? ఇదిగో నేను గేట్ లోపల ఉన్నా, తినండి. ఓ ఓ ఎందుకు తిను మూసుకొని నువ్వు నాటకాలు ఆడుతూ తినమంటే.
వెనకేసేసి
తింది పిల్ల, దొరికింది మొక్క. ఇప్పుడు పిల్ల డైలాగ్ వేసిద్ది, ఇకపై నీ మీద ఏగవాలనే సరే నేను ఊరుకొని.
ఏమన్నా ఎందుకు మొక్క ఇచ్చాను అనుకుంటమ్మా, అది అనుకుంటుంది మొక్క లేకపోయినా సరే మా అమ్మ వైపే నేను ఉండేది అనేసి. నువ్వు తిను, ఇంకో ఇంకొకసారి తిను మరి ఆ డైలాగ్ కోసం. నా బంగారు తినదు అట్లాగే పిల్లలు తింటారు.
పెడిగిరి బాగా తింటున్నట్టున్నారు
అవును,
అన్నా.
అన్నం కూడా మిత్ర మన అన్నం ఉన్నట్టయితే కలిపినట్టయితే తినేవాళ్ళు.
అవును
అందులో కూడా ఏం లేదు క్యాన్లో. క్యాన్ ఓమా నన్ను రెండింట్లో పెట్టారు. మంచినీళ్ళు ఇక్కడ
పెడతారు.
పెరుగన్నం పెట్టారు.